ఏపీలో మూడు జిల్లాలకు హెవీ రెయిన్ అలర్ట్ ప్రకటించారు. మరో రెండు గంటల్లో భారీ వర్ష సూచన ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలంలో పెను ప్రమాదం తప్పింది. వరద ఉధృతికి వాగులో కొట్టుకుపోయింది ఒక వాహనం. డ్రైవర్ని కాపాడారు స్థానికులు. భారీ వర్షంతో అక్కడ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. బెజ్జిపురం, బుడతవలస గ్రామాల మధ్య అయితే రాకపోకలకు పూర్తిగా అంతరాయం కలిగింది. మనం చూస్తున్నాం ఎంత అడుగుల మేర అక్కడ వరద ప్రవహిస్తోంది అని. ఆ వరదలో ఒక వాహనం కొట్టుకుపోతూ ఉంది. అయితే ఆ వాహనాన్ని ఆపలేకపోయినప్పటికీ అందులో ఉన్న డ్రైవర్ని మాత్రం అక్కడ స్థానికులు కాపాడగలిగారు. బెజ్జిపురం, బుడతవలస ఈ రెండు గ్రామాల మధ్య ప్రవహిస్తున్న వాగుకు సంబంధించిన దృశ్యాలవి ఒక్కసారి మనం చూడొచ్చు. నడుము లోతు వరకు కూడా అక్కడ వర్షపు నీరు ప్రవహిస్తూ ఉంది. ఆ వాగు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. ఆ వాగులో ఒక వెహికల్ కొట్టుకుపోతూ ఉంటే దాన్ని చూసిన స్థానికులు వెంటనే ఆ డ్రైవర్ని క్యాబిన్ లోంచి బయటకు లాగి అతడి ప్రాణాల్ని కాపాడారు. వరద ఉధృతికి వాగులో కొట్టుకుపోతున్న వాహనాన్ని TV nine స్క్రీన్ పై మనం దృశ్యాల్లో చూడొచ్చు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం అది. ఆ మండలంలో పెను ప్రమాదమే తప్పిందని చెప్పాలి. వరద ఉధృతికి వాగులో ఒక వాహనం కొట్టుకుపోవడాన్ని గమనించిన స్థానికులు వెంటనే ఆ నీటిలోకి వెళ్లి అందులో ఉన్న డ్రైవర్ని క్యాబిన్లోంచి వెంటనే హుటాహుటిన బయటకు లాగేశారు. దాంతో అతడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. ఆ వాహనం అయితే వాగులో కొట్టుకుపోయింది.